నెల రోజుల పాటు సాగిన మహిళల వన్డే ప్రపంచ కప్ తుది అంకానికి చేరింది. ఇవాళ నవీ ముంబై వేదికగా టైటిల్ పోరులో భారత్, సౌతాఫ్రికా తలపడనున్నాయి. ఇరు జట్ల బలాబలాలు, భారత్కు ఉన్న అవకాశాలు తదితర అంశాలపై మా ప్రతినిధి నాగార్జున ప్రత్యక్ష ప్రసారం ద్వారా వివరిస్తారు.
సో కొన్ని ఏళ్ల నుంచి భారత్ ఎదురు చూస్తున్నటువంటి వరల్డ్ కప్ కల మరొక అడుగు దూరంలో నిలిచింది. ఈ అన్ని అవకాశాలు మరికొద్ది సేపట్లో ఈ పోరు ప్రారంభం కానుండగా అన్ని అవకాశాలు భారత్ వైపు ఉండడం ఒక కలిసి వచ్చే అంశం. సో భారత్కి ఏ విధమైనటువంటి బలాబలాలు ఉన్నాయి, అటువైపు సౌత్ ఆఫ్రికా ఏ విధంగా ఈ ఫైట్లో పాల్గొననుంది, సో ఇరు జట్లు బలాబలాలు తదితర అంశాల మీద మనతో మాట్లాడడానికి and coach cricket analyst Kiran గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. Hi sir.
Hello అండి.
సార్, ఇప్పుడు ఇదొక కళ అనుకోవాలి, ఒక పెద్ద అతిపెద్ద టైటిల్. సో దీన్ని సాధించడానికి మహిళలు ఏ విధంగా కష్టపడుతూ వచ్చారు? ఇప్పుడు
యా, మీరు అన్నట్టు ఫస్ట్ టైం వరల్డ్ కప్ ఫైనల్కి వచ్చాము. కానీ అదే నా మీరు గుర్తుంచుకోవాల్సిందంటే సౌత్ ఆఫ్రికా కూడా ఫస్ట్ టైం వరల్డ్ కప్ ఫైనల్కి వచ్చింది. మనం ఆల్రెడీ 3 సార్లు ఓడిపోయాము. మనకు ఎట్లా ఓడిపోవడం అలవాటు కూడా అయింది. కానీ మీరు అన్నట్టు చాలా కష్టపడి చాలా హార్డ్ వర్క్ చేసి మన సెమీఫైనల్లో ఆస్ట్రేలియా అప్సెట్ చేసి మనం గెలిచి ఈ ఫైనల్కి వచ్చాం. కాబట్టి ఈ కల నెరవేరితే చాలామంది ఇక్కడ యంగ్ గర్ల్స్కు ఒక డ్రీమ్ లాగా, ఒక ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుందని నా పర్సనల్ ఫీలింగ్ అండి. మీరు ఇప్పుడే మాట్లాడే బలబలాల గురించి డిస్కస్ చేస్తున్నప్పుడు మనం ఏంటంటే ఇప్పుడు డివై పాటిల్ స్టేడియంలో మన అయ్యే ఫైనల్ మ్యాచ్లో ఇది మనం నాలుగో మ్యాచ్ కంటిన్యూస్గా ఆడుతున్నాం. అంటే 1, 2, 3 ఫోర్త్ మ్యాచ్ ఇది. సేమ్ సౌత్ ఆఫ్రికా వచ్చేటప్పటికి ఏమైందంటే ఇది మొదటి మ్యాచ్ ఆడుతున్నారు వీళ్ళు. సో మనకు బేసికలీ గ్రౌండ్ ఫెమిలారిటీ అడ్వాంటేజ్ ఉంది. రెండో అడ్వాంటేజ్ ఏంటంటే మనకు ఆల్రెడీ ఏంటంటే ఈ మ్యాచ్ ఇది మనము క్రౌడ్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఇక్కడ మొత్తం 30 లాస్ట్ టైం మన ఆస్ట్రేలియా గెలిచినప్పుడు 35,000 మంది మనం ఎంకరేజ్ చేశారు. సో ఆ సపోర్ట్ తోటి మన ఆడే ఆట జెమిమా రాడ్రిగ్స్ గేమ్ తోటి అందరి చిన్న క్యామియో నాక్స్ తోటి మనం గెలిచాం. సో అదే సపోర్ట్ ఈరోజు మనకు గెలుపునివ్వచ్చు. అదే సపోర్ట్ ప్రెషర్ కంటే ఉండి కూడా ఓడిపోయే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. మరి కమింగ్ టు వీక్నెస్ ఏం చేస్తుంటే మన ఇండియా ఆల్రెడీ మన లీగ్ టీంలో లీగ్ దాంట్లో మనం సౌత్ ఆఫ్రికాతో ఆల్రెడీ ఓడిపోయాము, క్లోజ్గా వైజాగ్లో ఓడిపోయాము. అదొక చిన్న సెట్ బ్యాక్. కానీ సౌత్ ఆఫ్రికా అడ్వాంటేజ్ ఏంటంటే తన ఉన్న క్లాప్టన్ లారా Wolvaardt, she's a highest run getter. అంటే ఆల్మోస్ట్ 480 రన్లు కొట్టి ఉంది. ప్లస్ ఇంకో 30 రన్లు కొడితే ఈ మ్యాచ్లో మొత్తం 512 రన్లు వస్తే తను Ian Healy Australia women's team తను ఓవర్టేక్ చేస్తుంది. అదే ఇంకో 40 రన్లు కొట్టింది అనుకో, she'll be highest run getter in World Cup format. So తను కాము కంపోజర్ యాటిట్యూడ్ నాకు బాగా నచ్చింది తన బ్యాటింగ్ అనేది. సో అదొక basic strength of South Africa. Plus south ఆఫ్రికాలో ఏంటంటే జెన్యూన్ మ్యాచ్ విన్నర్స్ ఉన్నారు. So like you take Kapp who has got around 250 runs కొట్టి 12 వికెట్లు తీశారు. Plus you also take డి క్లార్క్ మన మ్యాచ్ మనతో ఆడినప్పుడు 86 రన్లు కొట్టి not out ఉన్నారు. అంటే జెన్యూన్ రౌండర్స్ ఉన్నారు. సేమ్ మన ఇండియన్ టీంకి వస్తే ఏంటంటే, అంటే నేను చూసిన మ్యాచెస్ బట్టి మనకున్న టాప్ స్ట్రెంగ్స్ బ్యాట్స్మెన్, అంటే Harmanpreet Kaur is in form now. మన లాస్ట్ మ్యాచ్లో 87 రన్లు కామ్గా కంపోజర్ కొట్టి, తర్వాత taking Smriti Mandhana, she in perfect form. తను ఏంటంటే సౌత్ ఆఫ్రికాలో అయిన మ్యాచ్లో, కింబర్లో అయిన మ్యాచ్లో కూడా తనకు సెంచరీ. మన రీసెంట్లో బెంగళూరులో లాస్ట్ 2023 అయినప్పుడు 2 సెంచరీస్ ఒక సౌత్ ఆఫ్రికా ఉన్నాయి. సో అదొక advantage. Coming to top order, Jemimah Rodrigues శ్రీలంకలో 2025లో ఆడినప్పుడు against Australia she not score more than century కొట్టింది. Now she's also in form. ఇది బేసిక్ స్ట్రెంత్. ఇంకో స్ట్రెంత్ ఇండియన్ టీమ్కి ఏంటంటే దీప్తి శర్మ చేసే ఆఫ్ స్పిన్ కూడా చాలా బాగుంది, because she's highest run getter. And weakness చూస్తే వాళ్ళు కనుక వాళ్ళ బౌలింగ్, వాళ్ళ fielding, Indian team fielding improve చేస్తే మనకు మ్యాచ్ అగేన్స్ట్ సౌత్ ఆఫ్రికా ఈజీగా ఉంటుంది. కానీ మనం ఆ ఫీల్డింగ్ స్టాండర్డ్ పెంచుకోకుండా, బౌలింగ్ స్టాండర్డ్ పెంచుకోకుండా మాత్రం చాలా డిఫికల్ట్ అయ్యే ఛాన్సెస్ అగేన్స్ట్ సౌత్ ఆఫ్రికా ఉంది నా that's my analysis అన్నట్టు.
ముఖ్యంగా మొదటి నుంచి కూడా బౌలింగ్ మీద, ఇండియన్ బౌలింగ్ మీద కొంత మీరు అన్నట్లుగా కొంత సో వరుసగా ఒక్కొక్కరు ఒక్కొక్క టైంలో అవకాశం ఉన్నటువంటి టైంలో రాణిస్తూ వచ్చారు. సో లాస్ట్ మ్యాచ్లో అన్బీటెన్గా ఉన్నటువంటి ఆస్ట్రేలియాని బీట్ చేసి ఆ అంచనాలకి అందకుండా చాలా అనూహ్య విధం సాధించారు. సో ఇదే ఊపిని కొనసాగిస్తారంటారా? ఒకవేళ కనుక మనం ఆ స్టేడియం పరిస్థితులను బట్టి మనకి ఎంత రన్స్ చేస్తే, తొలుత బ్యాటింగ్ చేస్తే మనకి?
మీరు అన్నట్టు మనం 7 టైమ్ ఆస్ట్రేలియాని మనం గెలిచాము, అది మీరు అనుభవ పరిస్థితులు గెలిచాము. సో 7 టైమ్స్ వరల్డ్ ఛాంపియన్ కొట్టాము. ప్లస్ ఇంకోటి మీరు గమనించిన నాగార్జున ఏంటంటే DY Patil is the biggest stadium in the India. Big big boundaries ఉంటాయి. మీరు లాస్ట్ మ్యాచ్ మీరు గమనించుంటే మొత్తం ఆల్మోస్ట్ 98 ఓవర్లలో 678 రన్స్ వచ్చాయి. So it's a flat pitch, batting pitch. So మనం ఆటోమేటిక్గా ఈ మ్యాచ్ గెలవాలంటే మనం ఒక తొలుత బ్యాటింగ్ చేస్తే ఆల్మోస్ట్ ఒక 330 340 టార్గెట్ ఇస్తే కంఫర్టబుల్గా ఉంటుంది. కాదు లేదు మనం టాస్ ఓడిపోయి let's by chance South Africa batting ఉందంటే మనము అరౌండ్ 300 రెస్ట్రిక్ట్ చేస్తే 300 బాల్ 3 రన్లు ఈజీ, ఎనీ 50 ఓవర్లో ఈజీ టు గెటబుల్ అన్నట్టు. ప్రొవైడెడ్ మేయర్గా గుర్తుంచుకోవాల్సిన ఆలోచన ఏంటంటే క్రికెట్లో ఏంటంటే 50 ఓవర్ గేమ్లో ఏంటంటే 2-3 పార్ట్నర్షిప్స్ అవుతాయి. సపోజ్ మనం గెలవాలి అంటే సౌత్ ఆఫ్రికా చేసిన 2-3 పార్ట్నర్షిప్ బ్రేక్ చేస్తే కొత్త బ్యాట్స్మెన్ వచ్చి సెట్ కాకుండా అవుట్ అయ్యి ఓడిపోతారు. మనము ఓడిపోవాలంటే వాళ్ళు మన పార్ట్నర్షిప్ బ్రేక్ చేస్తే మనం ఓడిపోయే ఛాన్స్ ఉంది. సో బేసికలీ ఏంటంటే it's a game of temperament. అంటే ఈ రోజు it start 0-all, ఇది నాకౌట్, మనకు వేరే ఛాన్స్ లేదు, ఈ లీగ్ లాగా లేదు, you're to finals. కానీ సేమ్ టైం ఏంటంటే సౌత్ ఆఫ్రికా కూడా వాళ్ళు 4 టైమ్ వరల్డ్ ఛాంపియన్ ఇంగ్లాండ్ ఓడగొట్టి వాళ్ళు ఫైనల్కి వచ్చారు. సో వాళ్ళు కూడా గెలవాలని ఛాన్స్ ఉంటుంది. సో ఈ రోజు ఈ ప్రిపరేషన్ అయితే బాగుండి ఎవరైతే వికెట్ మీద ఉండి స్టాండ్ ఇచ్చి వికెట్లు కొట్టి రన్స్ తీసుకునేటోళ్ళకే వికెట్లు వస్తాయి. బౌలింగ్ కూడా బాగానే వేస్తున్నారు. సో మన టాప్ ఆర్డర్స్ కనుక suppose let's say Smriti Mandhana and Harmanpreet wicket మీద ఉండి they stay at the wicket for around 25-30 overs and get good runs on the board. So remaining బ్యాట్స్మెన్కి easy అవుతుంది. కానీ తొలుత వికెట్ పడ్డాయి అనుకో నాగార్జున గారు, వచ్చే కొత్త బ్యాట్స్మెన్కి ఏంటంటే కష్టం అవుతుంది. ఎందుకంటే వాళ్ళు వికెట్ రావాలి, సెట్ కావాలి, మళ్ళీ టైం కావాలి, తర్వాత రన్ స్టార్ట్ చేయాలి. So it's not easy. So the same thing South Africa కూడా ఏంటంటే they try to take early wickets in case we're batting first. So ఆ ఛాన్స్ ఇవ్వకుండా వికెట్ మీద ఉంటే టెంపర్మెంట్ ఉంటే ఈజీగా గెలిచే ఛాన్స్ ఉన్నాయి. బట్ మీరు అన్నట్టు ఆస్పిరేషన్స్ వాళ్ళు కనుక గెలిస్తే మాత్రం ఒక పెద్ద కల. అండ్ లాస్ట్ టైం మీకు మీరే అన్నట్టు ప్రీవియస్ డిస్కషన్లో మనం బీసీసీఐ వాళ్ళు మన టీమిండియా గెలిచినప్పుడు 125 కోట్ల దాకా ఇచ్చారు. ఈసారి కూడా 125 కోట్లు ఇవ్వాలన్న ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. మన T20 world cup final ఓడిపోయినా కూడా ఒక్కొక్క ఉమెన్ ప్లేయర్కు 50 లక్షల రూపాయలు ఇచ్చారు. అంటే ఒక it's not a joke. 50 లక్షలు అనేది ఒక లైఫ్ ఎర్నింగ్ ఒక టోర్నమెంట్లో వస్తున్నప్పుడు. సో ఈ ఒక పెద్ద అవకాశం వాళ్ళకు. అండ్ వాళ్ళు ఆల్రెడీ బాగా ప్రిపేర్ అయి ఉన్నారు. ప్రిపేర్ అయ్యారు కాబట్టి వాళ్ళు 3 మ్యాచ్లు ఓడిపోయి, అంటే 2 ఓడిపోయి, we lost to South Africa, we lost to UK and match wash out అయినా కూడా మనం రీబౌండ్ అయ్యి ఈ లెవెల్కి వచ్చాం కాబట్టి we are well prepared. కాకపోతే మనం ప్రీవియస్ కామన్వెల్త్లో ఆస్ట్రేలియాతో ఓడిపోయాము, 2 వరల్డ్ కప్స్లో ఓడిపోయాము, ఎక్కడో మైండ్లో ఉంటుంది. కానీ అట్లే సౌత్ ఆఫ్రికా ఓడిపోయింది కదా, సో వాళ్ళ మైండ్లో ఉంటుంది. సో ఈ రోజు ఎవరైతే మైండ్ కంపోజర్తో ఉండి ఉంటారో వాళ్ళు గెలుస్తారు నాగార్జున గారు.
ముఖ్యంగా మీరు అన్నట్లు ఓపెనింగ్ పేరు మొన్నది ఒక ప్రతీక రావల్ అండ్ స్మృతి మంధాన ఓపెన్ చేశారు. ప్రతీక రావల్ లాస్ట్ మ్యాచ్లో అంతకుముందు సెమీస్ కంటే ముందు తను గాయం పాలైంది. దీంట్లో షఫాలీ వర్మ ఓపెనింగ్ వచ్చింది. సో ఒకవేళ ఇన్నింగ్ స్టాండింగ్ ఇవ్వాలంటే మొదట వచ్చే ఓపెనర్లు ఎంత స్కోర్ చేయాలి సార్? మనకి ఎలాంటి స్టాండింగ్ ఇవ్వాలి సార్?
అంటే నా లెక్క ప్రకారం అయితే వాళ్ళు ఒక 25 ఓవర్స్లో, I mean మంచి పార్ట్నర్షిప్ సెట్ చేయాలంటే ఒక 140, 145 runs no లాస్లో ఉంటే వీళ్ళు ఈజీగా 340, 350 రీచ్ అవుతారు. ఎవరు వచ్చినా సరే, let Shafali come are Smriti Mandhana, ఎవరున్నా కూడా వికెట్ మీద ఉండాలి. 25 ఓవర్స్ వికెట్ పడకుండా if get 140, 150 runs అంటే 6 పర్ ఓవర్ అంటే 350 ఈజీగా రీచ్ అవుతాం వికెట్ పడకుండా ఉంటే. బై బ్యాడ్లో వికెట్ పడ్డా అనుకోండి, Jemimah Rodrigues will come and play and she's in form. If you can continue the form, nothing like it. Then again you have Deepti Sharma, she's a very good allrounder and off spinner. We got good batsmen in the order. కాకపోతే నాకు టాప్ ఆర్డర్ మీద నమ్మకం, మిడిల్ ఆర్డర్ మీద మీరు అన్నట్టు ఏమో ఈరోజు రైజ్ అయ్యి ఈరోజు కొట్టొచ్చాము, ఈరోజు బాగా ఆడొచ్చాము. So the chance are always there, prepare అయి ఉంటారు. అండ్ వరల్డ్ కప్ ఎలా ఉంటుందో తెలుసా నాగార్జున గారు, ఆ అట్మాస్ఫియర్ ఎలా ఎలక్ట్రిఫైయింగ్ ఉంటుందంటే ఎవరు ఎవరు పర్ఫామ్ చేస్తారో వాళ్ళకే తెలియదు. So you don't need any motivation. ఆ టాప్ మోస్ట్ లెవెల్లో, టాప్ మోస్ట్ గేమ్లో, టాప్ మోస్ట్ మ్యాచ్లో ఒక 40,000 మంది చూస్తూ, ఒక కోట్ల మంది టీవీ చూస్తూ, 11 మంది అమ్మాయిలు అవుతుంటే you don't need any motivation. So ఈ సెల్ఫ్ మోటివేటెడ్గా ఆ అమ్మాయి ఎవరు కెమెరా నాకు ఆడుతారో వాళ్ళు చేస్తారు. ఈవెన్ రన్స్ కొట్టకున్నా పర్లేదు, అవుట్ స్టాండింగ్ ఫీల్డింగ్ చేయొచ్చు, ఒక బ్రిలియంట్ రన్అట్ చేయొచ్చు, ఒక గ్రేట్ గ్రేట్ క్యాచ్ పట్టవచ్చు, ఒక హాఫ్ క్యాచ్ని ఫుల్ క్యాచ్ కన్వర్ట్ చేయొచ్చు, ఒక 3-4 వికెట్లు తీయొచ్చు. So any part of the game will suffice అన్నట్టు.
మీరు అన్నట్లు ఒకవేళ కనుక మన బౌలింగ్ డిపార్ట్మెంట్ ఒకసారికి వస్తే కనుక ఆల్రెడీ సౌత్ ఆఫ్రికా కెప్టెన్ చాలా మంచి ఫామ్లో ఉన్నారు. Opener Laura is the great form. So ఇంకో ఆమెతో పాటు ఓపెనింగ్ వచ్చినట్టు బ్రిట్స్ కూడా చాలా బాగా ఆడుతుంది. మధ్యలో డిక్లెర్క్ మిగతా కూడా చాలా బాగా ఆడుతున్నారు. సో మన బౌలింగ్ డిపార్ట్మెంట్లో ఇంకేమైనా మెరుగుపరుచుకోవాల్సిన అంశాలు ఉన్నాయి?
సింపుల్ అండి, మీరు అన్నట్టు ఫామ్లో ఉన్నారు. ఆ ఫామ్ బ్రేక్ చేయాలంటే మన బౌలింగ్ ఏం చేయాలి? ఆఫ్ స్టంప్ లైన్ పెట్టాలి, మంచి ప్రెషర్లో పెట్టాలి, వికెట్లు తీయాలి. వికెట్స్ కొనాలి అంటే you put them pressure and all. వాళ్ళు ఎంత ఫామ్లో ఉన్నా కూడా ఈ రోజు ఉండాలి రూల్ లేదు కానీ నాగార్జున గారు. కాకపోతే మన క్రౌడ్ సపోర్ట్ బాగుంది అనుకోండి. కానీ తనేమన్నా లారా ఒకసారి లాస్ట్ టైం ప్యాట్ కమిన్స్ ఇచ్చాడు, వీళ్ళు సైలెన్స్ the crowd అని. Same thing she's also telling, మేము గెలిచామనుకోండి ఆటోమేటిక్గా సైలెంట్ క్రౌడ్ అవుతుందని. సో ఆ ఛాన్స్ మనం ఆలోచన చేసుకొని మనము తన కానీ వికెట్ కానీ బ్రేక్. కానీ ఒక్కడ వారు మాత్రం జెన్యున్ ఆల్రౌండర్స్ ఉన్నారండి. మీరు డీ క్లార్క్ కానీ, జాప్ కానీ వీళ్ళు they are genuine order. So I definitely have feeling that they are going to be good. But India కూడా ఎక్కడ తక్కువ అంచనా చేసి ఓడిపోయే స్థితిలో లేరు. ఆల్రెడీ రిబౌండ్ వచ్చారు కాబట్టి, ఆ హైలో ఉన్నారు కాబట్టి గెలుస్తారని నాకు పూర్తి నమ్మకం ఉంది.
ఫైనల్గా ఈరోజు మ్యాచ్ ఏ విధంగా ఉండబోతుంది సార్? ఎలాంటి ఎలక్ట్రిఫైయింగ్ మ్యాచ్ ఉండొచ్చు ఈరోజు?
It's very interesting match అంటే, ఎందుకంటే మీకు ముందర చెప్పాను, రెండు టీంలు వరల్డ్ ఛాంపియన్స్. మనం 7 సార్లు కొట్టిన వరల్డ్ ఛాంపియన్ ఆస్ట్రేలియా ఓడగొట్టి మన ఫైనల్కి వచ్చాము. Same thing South Africa, UK 4 సార్లు వరల్డ్ ఛాంపియన్ కట్టి వాళ్ళు ఫైనల్కి వచ్చారు. సో ఇద్దరికీ వరల్డ్ కప్ గెలవనే కోరిక. సో ఆటోమేటిక్గా ఎలక్ట్రిఫై ఉంటుంది, మన క్రౌడ్ అడ్వాంటేజ్ మనకు ఉంటుంది. గెలిస్తే వచ్చే కోట్లాది మంది అమ్మాయిలకు ఉమెన్ ఎంపవర్మెంట్, ఒక ప్రతి ఒక్క ఇంటి నుంచి ఒక అమ్మాయి క్రికెట్ ఆడాలని ఒక కోరికతోటి అందరూ వస్తారు. So first thing for us. రెండోది, ఓడిపోయినాం అనుకోండి, మనం ఆల్రెడీ 2-3 సార్లు ఓడిపోయాము. అంటే again South Africa, I mean Australia ఓడిపోయాము, కమల్ ఓడిపోయాము. But nothing to worry at all. కానీ నా రిక్వెస్ట్ ఏంది, స్పెక్టేటర్స్ ఒక మ్యాచ్ మ్యాచ్ లాగా చూడాలి, మ్యాచ్ ఎంజాయ్ చేయాలి. గెలిస్తే wonderful, automatic it's a good thing. I give it 60-40 in ratio of India to South Africa. ఓడిపోయామనుకోండి, ఒక మ్యాచ్ ఫైనల్కి వచ్చారు, ఓడిపోయారు, అంతవరకే చూసి మనం ఎంజాయ్ చేయాలి. But the amount of WPL, the Women's Premier League 2023 వచ్చినాక women's cricket has gone to lot of things. So ప్రతి ఒక్క హౌస్ హోల్డ్, అంటే మనం ఎప్పుడు అనుకుంటాం ఇండియాలో ఉమెన్ ఎంపవర్మెంట్ ఉందని, it's a good chance to make them play any game. I mean not only cricket, A game అని ఆడిపించినా కూడా గ్రేట్ అని నా personal feeling. So it's good electrifying, it's a match worth watching. And tickets కూడా నాకు తెలిసి దొరకకపోవచ్చు. And it's something they have done the craze, they work hard to come to this stage. Nagarjuna garu.
ఇంకోటి సార్ చెప్పినట్టు కూడా టికెట్స్ కూడా ఇప్పుడు దాదాపు హాట్ కేక్లా ఉంటాయి. చాలామంది నిన్నటి నుంచి కూడా కొంత లైన్లో ఉండి మరి ఆ టికెట్స్ కొనుగోలు చేశారు. సో మనకు కొంతమంది ప్లేయర్స్ ఉన్నారు, ఈ వాళ్ళతో మాట్లాడదాం. హాయ్, నీ పేరేంటి?
హాయ్, నా పేరు ఇవానా. నేను సరోజిని అకాడమీ విద్యార్థిని.
సో నీ ఫేవరెట్ క్రికెటర్ ఎవరు? ఈరోజు ఎవరు బాగా ఆడతారు అనుకుంటున్నారు?
నా ఫేవరెట్ క్రికెటర్ ఎవరంటే రిచా ఘోష్ ఇంకా జెమిమా రాడ్రిగ్స్. అండ్ నేను గ్యారంటీగా చెప్పలేను ఎవరు విన్ అవుతారు అని, ఎందుకంటే సౌత్ ఆఫ్రికా కూడా మంచిగా ఆడింది అండ్ మంచి ఫామ్లో ఉన్నారు. అండ్ ఇండియా కూడా, ఇండియా ఎంత మంచిగా ఆడుతుంది అంత మంచిగా సౌత్ ఆఫ్రికా ఆడుతుంది. అండ్ హర్మన్ ప్రీత్ ఇంకా స్మృతి మంధాన కూడా ఫామ్లో ఉన్నారు. ఈ మ్యాచ్ ఇండియా విన్ అయితే ఫస్ట్ వరల్డ్ కప్ విన్ అయినట్టే. జై హింద్.
సో నీ పేరేంటి?
నా పేరు ఆద్య. నేను సరోజిని క్రికెట్ అకాడమీ నుంచి విద్యార్థిని. నాకు తెలిసి ఈరోజు ఇండియా విన్ అవుతుందని అనుకుంటున్నా. నాకు ఎందుకంటే నా ఫేవరెట్ బ్యాట్స్మెన్ స్మృతి మంధాన కాబట్టి. నా హోప్స్ బట్టితో సౌత్ ఆఫ్రికా ఆల్సో విన్ అవుతుంది అనుకుంటున్నా. ఎందుకంటే క్యాప్డ్ ఉంది దానివల్ల ఆమె చూసిన బట్టి బ్యాటింగ్ ఎక్కువ మంచిగా చేస్తుంది, బౌలింగ్ కూడా మంచిగా చేస్తుంది. Thank you, జై హింద్.
ఓకే, సౌత్ ఆఫ్రికాలో నీకు మామూలుగా ఎవరు బాగా ఆడుతున్నారని చూసావు?
క్యాప్ ఇంకా లోరా.
నీ పేరేంటి?
నా పేరు ప్రతీక్ష, నేను సరోజిని అకాడమీ విద్యార్థిని. సో లాస్ట్ మ్యాచ్ ముంబైలో India versus Australia DY Patil's cricket స్టేడియంలో జరిగింది. అండ్ ఈరోజు నేను నా గెస్ ప్రకారం ఇండియానే విన్ అవుతుంది అనుకుంటున్నా. ఎందుకంటే స్మృతి మంధాన, హర్మన్ ప్రీత్ కౌర్, జెమిమా మంచి ఫామ్లో ఉన్నారు. లాస్ట్ మ్యాచ్లో జెమిమా ఇంకా చాలా మంచి ఫామ్లో ఉంది. I guess Sricharani ఇంకా అందరు బౌలర్స్ తొందరగా వికెట్స్ తీసుకుంటే మన ఇండియా ఖచ్చితంగా విన్ అవుతుంది. జై హింద్.
సో ఇప్పుడు ఒక ఉమెన్ క్రికెటర్గా నువ్వు భవిష్యత్తులో ఇంకొక కొన్ని మ్యాచ్లు ఆడబోతున్నావు కాబట్టి, సో ఒక ఇలాంటి స్టేజ్కి మనకు ఉమెన్ క్రికెట్ టీం ఒకప్పుడు సరిగా దానికి ఎంకరేజ్మెంట్ లేదు, ఇప్పుడు బాగా విపరీతమైన క్రేజ్ వచ్చింది. నీకు ఎలా అనిపిస్తుంది వీళ్ళు ఎంత కష్టపడి ఆడి ఫైనల్కి వచ్చారు?
నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఇప్పుడు ఉమెన్స్కి కూడా చాలా క్రేజ్ వచ్చింది, ఇంకా హ్యాపీగా ఉంది. మంచి ఎంకరేజ్మెంట్ చేస్తున్నారు ఉమెన్స్కి కూడా మెన్స్ లానే. Thank you.
Okay, నీ పేరేంటి? ఈరోజు మ్యాచ్ ఎలా ఉంటుందని అనుకుంటున్నావు?
My name is Nirav. I'm player of Sarojini Cricket Academy. I think this match is going to be very interesting and electrifying because both the teams are well prepared and both have a fair chance of winning the World Cup. And I guess India has a more better chance for winning because all their players are in form. But South Africa are not some, like, they are a good team because they also won against England and they got very nice batsmen and all-rounders in the team.
ఈరోజు ఎవరు స్టార్ ప్లేయర్గా ఎవరు నిలవబోతున్నారు, అంటే ఎవరు బాగా ఆడొచ్చు మన team?
In India, Smriti Mandhana, Jemimah Rodrigues, Deepti Sharma, inka Renuka Singh Thakur can play nice.
నీ పేరేంటి?
దీక్షిత్. నా పేరు దీక్షిత్, నేను సరోజిని క్రికెట్ అకాడమీ నుంచి మాట్లాడుతున్నా. ఈరోజు మ్యాచ్ ఇండియా వర్సెస్ సౌత్ ఆఫ్రికాలో ఇండియా గెలుస్తుందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే జెమిమా రోడ్రిగస్ ఇంకా హర్మన్ప్రీత్ కౌర్ వీళ్ళు, స్మృతి మంధాన వీళ్ళు పర్ఫామ్ చేస్తే మనం ఈజీగా విన్ అవ్వచ్చు. ఇంకా సౌత్ ఆఫ్రికా బౌలింగ్ టీం కూడా మంచిగానే ఉంది. 50-50 ఛాన్స్ ఉంది. Thank you.
నీ పేరేంటి?
నా పేరు స్నేహ, నేను స్పాట్లైట్ క్రికెట్ అకాడమీ. ఈరోజు గెలిచే ఛాన్స్ ఎక్కువ మట్టుకి ఇండియాకే ఉంది. ఎందుకంటే ఫస్ట్ ఇద్దరికి ఫైనల్స్ కాబట్టి ఫస్ట్ టైమే. ఇండియా లాస్ట్ టైం 2005, 2017లో 2 టైమ్స్ క్లోజ్గా వచ్చింది. 2005లో ఆస్ట్రేలియాతో, 2017లో ఇంగ్లాండ్తో వచ్చింది. సో ఈసారి కూడా ఇండియా గెలుస్తుంది అనుకుంటున్నాను. అందుకనే ఈసారి బ్యాట్స్మెన్స్ అయితే మ్యాక్సిమం అందరు ఆడే ఛాన్స్ ఉంది, ఆడతారు, వాళ్ళే గెలుస్తారు. ఇంకా బౌలింగ్ ఛాన్స్లో కూడా రేణుకా ఠాకూర్, ఇంకా దీప్తి శర్మ అందరు ఉన్నారు, వీళ్ళు వేస్తారు బాగా.
సో కొన్ని మ్యాచ్లు, ఈ మ్యాచెస్ అన్ని కొన్ని చూసావా? సో మన దగ్గర ఉన్నటువంటి స్టార్ ప్లేయర్లు, బాగా కీ ప్లేయర్లు ఎవరు అనుకుంటున్నారు?
కీ ప్లేయర్స్ అయితే జెమిమా, స్మృతి మంధాన, రిచా ఘోష్ ఉంది, ఇంకా హర్మన్ ప్రీత్ కౌర్, ఇంకా చాలామంది ఆడతారు అనుకుంటున్నాను.
సో ముఖ్యంగా హర్మన్ ప్రీత్ కౌర్ ఈ కెప్టెన్సీ చాలా చెప్పుకోవాల్సిన విషయం, ఎందుకంటే చాలా కష్టపడి టీంని మోటివేట్ చేస్తూ ఫైనల్ వరకు తీసుకొచ్చింది. ఆమె కెప్టెన్సీ మీద ఏం?
కెప్టెన్సీ అయితే చాలా గుడ్, ఎందుకంటే ఒకవేళ వాళ్ళు వికెట్స్ ఫాల్ అయినా సరే తను వాళ్ళని బ్యాక్లాగ్ చేయకుండా వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఇప్పుడు ముందుకు తెస్తూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు కూడా దాన్ని చూసి అందుకని చెప్పి వాళ్ళు అంతే.
రైట్, అందరు కూడా యావత్ భారతావని, కేవలం ఈ ప్లేయర్సే కాదు, యావత్ భారతావని కూడా ఈరోజు భారత మహిళలు విజయం సాధించాలని కోరుకుంటున్నారు. 3 గంటలకి డివై పాటిల్ స్టేడియం నవీ ముంబై నుంచి లైవ్ యాక్షన్ స్టార్ట్ కాబోతుంది. సో ఎంతో కష్టపడి ఫైనల్ వరకు చేరుకున్నారు. అన్బీటెన్గా ఉన్నటువంటి ఆస్ట్రేలియాని కూడా సెమీస్లో బీట్ చేసి ఫైనల్ వరకు చేరుకున్నారు. సో ఒకవైపు సౌత్ ఆఫ్రికా కూడా తను మొదటిసారి తన టైటిల్ గెలవాలనుకుంటుంది. ఇటు భారత్ కూడా 2 సార్లు చేజారినటువంటి కప్ని ఈసారి ఎలాగైనా చేయించుకోవాలని ఎదురు చూస్తూ ఉంది. సో అందరు కూడా యావత్ భారతావని అందరూ కూడా ఎంకరేజ్ చేస్తున్నారు, గెలవాలని ప్రార్థన చేస్తున్నారు. Over to you.